అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీకు యూనివర్స్ అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాము. సో ఇది ఎప్పుడైనా టైమ్లెస్ రీడింగ్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళినప్పుడు, అది ఏ వర్క్ అయినా కానివ్వండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో ఇది చాలా షార్ట్గానే మీకు చెప్తాను ఈ రీడింగ్ అనేది. సో ఆఫ్టర్నూన్ కాదు, 11:30 12 ఆ టైంకి మీకు డైలీ జనరల్ రీడింగ్ అప్డేట్ చేస్తాను. అండ్ 4:30 5 6 ఆ టైంలో కరెంట్ ఫీలింగ్స్ కూడా అప్డేట్ చేస్తున్నాను. అది చాలా యూజ్ అవుతుందండి మీరున్న సిచ్యువేషన్లో. సో అది చూడటానికి ట్రై చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ప్లీజ్ డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాను, ఒకసారి చూసి మీకు ఓకే అనుకుంటే కాంటాక్ట్ చేయండి. అండ్ కాల్ చేయొద్దు ప్లీజ్, ఓకే, ఓన్లీ మెసేజ్ చేయండి. యాక్చువల్లీ 50-50 కనిపిస్తుందండి. మిమ్మల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు, మీ పర్సన్ కావచ్చు. అంటే ఒకవేళ మీరు బ్రేకప్ కానీ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నా కానీ ఎవరైనా ఉన్నట్టయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి, స్పై చేస్తున్నారు. ఆర్ రిలేషన్షిప్లో కాదు అనుకుంటే మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా లేదా ఆఫీస్లో వర్క్ చేస్తున్నా ఎవరైనా కానివ్వచ్చు ఇది. సో వాళ్ళు ఎవరు మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు మీ మీద ఏదైనా ఒక నెగిటివ్ ఇంటెన్షన్తో కూడా స్పై చేసే ఛాన్సెస్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ అనేది వచ్చింది. ఓకే, నాకు ఎందుకు ఇది రిలేటెడ్గా నాకు ఇది కనిపిస్తుంది. సో అలాంటి స్టాక్ చేస్తున్నారు ఎవరైనా అంటే కొంచెం మీరు కేర్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఎవరైనా న్యూ జాబ్ కోసం కానీ హయ్యర్ ఎడ్యుకేషన్స్ కోసం కానీ ఈరోజు ఏదైనా ట్రై చేస్తున్నారు అంటే ట్రై చెయ్యండి, కొంచెం సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. ఓకే, ఖచ్చితంగా ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏంటంటే నేను ఈరోజు కూడా ఇదే చెప్తున్నానండి, రెస్ట్ తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రెస్ట్ అవసరము. మీరు కష్టపడండి, అన్నీ చేస్తున్నారు, కష్టపడండి, చాలా కష్టపడుతున్నారు. బట్ దానికి తగినట్టుగా రెస్ట్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవాలండి. సో రెస్ట్ తీసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రై చేయండి. ఓకే, రెస్ట్ అవసరం ఇప్పుడు మీకు. మీకు వీలు దొరికినప్పుడల్లా ఒక 10 minutes అయినా రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. రెస్ట్ లేకపోతే ఎట్లా? ఓకే, చాలా స్ట్రగుల్స్ అవుతున్నారు. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్లో కొంచెం నెగిటివ్ ఇంటెన్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే మీరు అనుకున్న వర్క్ ఏదైనా ఇంటర్వ్యూస్ అలాంటివి కాకుండా వేరే ఏదైనా బిజినెస్ కానీ ఇంకేదైనా సంథింగ్ అవి కొంచెం వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ప్రజెంట్ ఈరోజు ఛాన్స్ కనిపించట్లేదు. సో కొంచెం వెయిట్ చేయండి. అండ్ ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ ఈరోజే స్టార్ట్ చేయాలి అనుకుంటే మ్యాక్సిమం పోస్ట్పోన్ చేయడానికి ట్రై చేయండి. అంటే పర్లేదు పోస్ట్పోన్ చేసినా పర్లేదు అనుకుంటే ఖచ్చితంగా పోస్ట్పోన్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు అంటే జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోండి, ఆచితూచి అడుగేస్తూ. ఓకేనా? యా. నెక్స్ట్ ఏంటంటే మెడిటేషన్ చేసుకోండి. మీకు మంచి ఇంటెన్షన్స్తో ఒక మంచి ఐడియాస్ వస్తాయి మీకు. ఓకే, సో ఏంజల్స్ ఏం చెప్తున్నారు? Yeah, don't stop. మీరు చేసే ప్రయత్నము ఆపద్దు, బట్ చూసుకొని చెయ్యాలి. ఓకే, ఎస్ అదే చెప్తున్నారు. మీరు మీ ప్రయత్నం ఆపద్దు. ఇప్పుడు నేను ఏం చెప్పాను, ఈ రోజు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఈ రోజుకి పోస్ట్పోన్ చేసుకోండి, బట్ ఆపద్దు. ఇప్పుడు అదే చెప్తున్నారు ఏంజల్స్ కూడా, don't stop. Okay, but postpone చేసుకోండి, అది సక్సెస్ అవుతుంది, ఎస్ అని చెప్తున్నారు. ఓకే, మీకు తోచినంతలో ఎవరికైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అది కొంచెం మంచిగా కర్మ అనేది మనం రిలీజ్ చేసుకొని ఒక ఏమంటారు, ఒక పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటాం. సో ఇదండి ఈరోజు universe and angel guidance. Follow అవ్వడానికి ట్రై చేయండి. ఇది మీకు నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.